RAMCO సిమెంట్ కంపెనీ అక్రమాలపై రిలే నిరాహార కార్యక్రమం రెండో రోజు జరుగుతుంది. ఈ రిలే నిరాహార దీక్ష కారణం ఏమిటంటే RAMCO సిమెంట్ అరాచకాలపై ఈ దీక్ష చేయడం జరుగుతుంది. ఈ దీక్షలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే రెండో రోజు జరిగే దీక్షలో ఈరోజు చాలామంది రావడం జరిగింది. మరి ముఖ్య ఉద్దేశం అంటే మనకు RAMCO సిమెంట్ కంపెనీ వారు మనకున్న చెరువులు, రెండు చెరువులను కూడా ఆక్యుపై చేసుకొని అక్కడ ఒక బ్రిడ్జి నిర్మాణం, ఇక్కడ సర్వీస్ రోడ్ మొత్తం చేయడం జరిగింది. ఈ సర్వీస్ రోడ్లు కూడా ఈ దీక్ష ద్వారా ఎంఆర్ఓ గారికి మరి కలెక్టర్ గారికి తెలియజేస్తున్నాం. ఈ రోడ్ని అర్జెంటుగా బ్లాక్ చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే కిత్తే చెరువు వేసిన 16.5 సెంట్లలో బ్రిడ్జి కూడా అర్జెంటుగా బ్లాక్ చేయవలసిందిగా కోరుతున్నాం. మేనేజ్మెంట్ వారు ఇప్పటికైనా కళ్ళు తెరిచి చెన్నై నుంచి వచ్చి ఈ సమస్యకు పరిష్కారం చేయాలి. లేనిచో ఈ ఆందోళన కార్యక్రమం చాలా విపరీతంగా మళ్ళీ పెరుగుతుంది. కాబట్టి అందరికీ ప్రతి ఊరు మా చుట్టుపక్కల ఉన్న 4-5 గ్రామాలు ఉన్నాయి. ఈ 4-5 గ్రామాలకి ప్రతి ఒక్కరికి పర్మనెంట్ జాబులు ఇవ్వాలని కోరుతున్నాం. ఎవరు కూడా కాంట్రాక్ట్ వ్యవస్థని పూర్తిగా తీసి ఆ కాంట్రాక్ట్కి ఇచ్చే డబ్బులనే ఈ వర్కర్స్కి ఇచ్చి వారి యొక్క జీవనోపాధికి తోడ్పడాలి. ఎందువల్లంటే మూడు కంపెనీలు కూడా పొల్యూషన్ వల్ల ఈ 4-5 గ్రామాలు కూడా మొత్తం పాడైపోతున్నాయి. కాబట్టి ఎవరికి జీవనోపాధి లేదు, చాలా ఇబ్బంది.